అపస్మా నెల్లూరు జిల్లా ప్రైవేట్ పాఠశాల ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు ప్రతిభ పరీక్షలు గత ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్వహిస్తుంది. ఈ విద్యా సంవత్సరం పరీక్షలు జనవరి, ఫిబ్రవరి నెలల్లో పాఠశాల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలో నిర్వహిస్తారు. దానికి సంబంధించిన కరపత్రాన్ని ఈరోజు నెల్లూరులోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ రాష్ట్ర సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి, జిల్లా అధ్యక్షులు నేలనూతల శ్రీధర్, పరీక్షల నిర్వహణ చైర్మన్ రమణారెడ్డి, జిల్లా సెక్రటరీ రామ్మోహన్ రెడ్డి, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు, జిల్లా joint secretary Ankireddy, Nellore city president Venkateswara Reddy, secretary Ramesh, treasurer Abhishek Reddy, ఇతర గౌరవ కరస్పాండెంట్ మిత్రులందరికీ విడుదల చేశారు. ఈ సందర్భంగా state senior vice president Netaji Subbareddy మాట్లాడుతూ, అపస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్లోని పదవ తరగతి విద్యార్థులకు టెక్స్ట్ బుక్ బేస్గా పరీక్షలు నిర్వహిస్తామని, తద్వారా విద్యార్థి టెక్స్ట్ బుక్ చదివితే రేపు రాబోయే పదవ తరగతి పరీక్షలకి సులభమవుతుందని, గత సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాలలో అపస్మా గ్రూప్స్ స్కూల్ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ పరీక్షలను ప్రతి పాఠశాల వినియోగించుకొని మీ విద్యార్థి జిల్లా స్థాయి పోటీల్లో కూడా ముందుండాలని కోరుకుంటూ విద్యార్థులకు క్యాష్ ప్రైజెస్ కూడా ఇస్తున్నట్లు చెప్పారు. ఈ అభ్యాస అకాడమీ హైదరాబాద్ వారు ఈ ప్రశ్న పత్రాలను ఉచితంగా తయారు చేసి అందజేస్తారు.
జిల్లా E S Ts plus Nellore town meeting జరగడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎంఎంటి టాలెంట్ టెస్ట్ ఒకటి ఉంది. మనోహర్ రెడ్డి గారి పేరు మీదుగా ఒక టాలెంట్ టెస్ట్ గత ఏడు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నాం. దాని గురించి ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరిగింది. అది మూడు లెవెల్లో జరుగుతుంది. ఒకటి స్కూల్ లెవెల్ టెన్త్ క్లాస్ విద్యార్థులకు స్కూల్ లెవెల్ జనవరి ఫోర్త్న, తర్వాత కాన్స్టిట్యూషన్ లెవెల్లో నియోజకవర్గ స్థాయిలో జనవరి ఇరవై నాలుగున, తర్వాత జిల్లా స్థాయిలో మనోహర్ రెడ్డి గారి పుట్టినరోజు ఫిబ్రవరి ఫోర్త్ కాబట్టి ఆ రోజు జిల్లా స్థాయి నుంచి వస్తారు. అలాగే మెరిట్స్ వస్తారు. దాదాపు ఫార్టీ మెంబర్స్కు మూడు కేటగిరీలుగా చేసి, నాలుగు కేటగిరీలు చేసి, ఒక కేటగిరీ ఫస్ట్ ప్రైజ్ రెండు వేల రూపాయలు పది మందికి, అలాగే సెకండ్ కేటగిరీ పదిహేను వందల రూపాయలు ఇరవై పది మంది పది మందికి, అలాగే థర్డ్ కేటగిరీ వెయ్యి రూపాయలు ఇరవై మందికి, అలాగే టాప్ స్టూడెంట్స్ ప్రతి స్కూల్ నుంచి అందరికీ ఇవ్వాలి కాబట్టి ప్రతి స్కూల్ నుంచి ఆ స్కూల్ నుంచి ఇద్దరు ముగ్గురు ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకు ఒక five thousand five hundred rupees prize, certificate, medal అన్నీ ఉంటాయి. ఇది గత ఇయర్స్ జరుగుతుంది, ఇయర్ కూడా దాని మీద ఉంది. తర్వాత రిమైనింగ్ వచ్చి రేపు ఇరవై తొమ్మిది తేదీన స్టేట్ జనరల్ బాడీ మీటింగ్ ఉంది. ఆ జనరల్ బాడీ మీటింగ్ అన్ని నియోజకవర్గాల నుంచి అందరూ కరస్పాండెంట్ రావాలని కూడా దాని మీద జరిగాం, అందరూ వస్తామని చెప్పారు. ఇంకా రిమైనింగ్ సమస్యలు అపార్ట్మెంట్ ఎలా అప్లై చేయాలి, ఎన్ని విషయాలు కూడా ఇక్కడ ఈరోజు చర్చించడం జరిగింది. మరి నెక్స్ట్ ఇంకా.
మనోహర్ రెడ్డి గారి ఫౌండ్ ట్రస్ట్ అని ఒకటి పెట్టాము ఆయన జ్ఞాపకార్థం. ఆ ట్రస్ట్కు అమౌంట్ రైజ్ చేసి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి యాభై లక్షల దాకా ఆ వచ్చే వడ్డీతోటి వివిధ సేవా కార్యక్రమాలు చేయాలని, ఒక స్పోర్ట్స్ మీట్ జరపాలని ఆయన జ్ఞాపకార్థం నిర్ణయించాం. దానికి అందరూ కూడా దాదాపు ఒక ఇరవై లక్షల రూపాయలు ఫండ్ రైజ్ అయింది. ఇంకా కొంతమంది యువనంలో కూడా ఈరోజు చాలామంది అనౌన్స్ చేశారు. అందులో ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయల నుంచి పదివేల నుంచి లక్ష రూపాయల దాకా కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక మంచి పరిణామంగా ఎవరైతే ఇలాగా కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళందరికీ అపస్మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.
చదువు చదువు, మీరు చదువు చూడాలి కదా.
సార్ విబిఆర్ సార్ వచ్చి one lakh, Rammohan Reddy sir twenty five, Ajanta Venkateswara Reddy sir fifteen, Sai Mahavidyalaya twenty, Lakshmireddy పది, ఎస్విఆర్ సార్ శ్రీనివాస సార్ వచ్చి పదిహేను, తర్వాత మ్, Sriramulu Reddy ten, Mahendra ten, Edify school sir పేరు పేరు తెలియదు నాకు,
Srinivasarao కూర్చోండి కూర్చోండి సార్.
నరేందర్, నరేందర్,
వాళ్ళది తెలియదు. ఎడిఫై వచ్చి ten, Tagore school ten, Nehru Niketan ten, Sripada ten, తర్వాత లాస్ట్లో బాలకృష్ణ ట్వంటీ ఫైవ్. ఇంకా ఎవరో చెప్పారు సార్, వాళ్ళు కొంచెం మిస్ అయ్యారు.
కేవీఆర్, ఠాగూరు, మహేంద్ర, ఎడిఫై స్కూల్
కేబిఆర్, సాయి చైతన్య, సాయి చైతన్య,
ఠాగూర్ ఠాగూర్ చెప్పాను
సార్ కేబిఆర్, కేబిఆర్, సాయి చైతన్య
సార్, కేవీఆర్.
కోవూరు దయాకర్ రెడ్డి వాళ్ళు ఇంకా ఎటున్నాడా? రాధికా మేము ఇచ్చింది కానీ రిమైనింగ్ ఎవరి దగ్గర మనం కలెక్ట్ చేయలేదు. అడగా అడిగాడు నాకు తెలియదు. అది అడిగి కలెక్ట్ చేయండి. మినిమం సార్ దర్శన గారు చెప్పినట్టుగా పదివేలు పెట్టుకోండి. పదివేల రూపాయలు అనేది పెద్ద ఇదేం కాదు, అది ఎవరికో కాదు, పదే పదే చెప్పనక్కర్లేదు, అది మనకే ఉపయోగపడుతుంది. మన స్కూల్లో ప్రతి ఫోటో పెట్టాలన్నా ముఖ్యంగా ప్రతి ఇంట్లో స్కూల్లో మన మనోహర్ రెడ్డి గారి ఫోటో ఉండాలి. రాను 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 అది సహజం అనుకో కొద్దిగా, కనీసం ఇవన్నీ ఉంటే మనం ఉన్నంత వరకు కాకుండా తర్వాత ఆ ఫండ్ అనేది ఉంటుంది కాబట్టి రేపు వచ్చి ఎవరు వచ్చిన జనరేషన్ వచ్చినా కూడా దానికి వచ్చే వడ్డీతోటి దాని ఫిక్స్డ్ డిపాజిట్ దాన్ని చేయకూడదని బయట అసలు అమౌంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు, వడ్డీలు మాత్రమే యూజ్ చేయాలని చెప్పి మాకు రోటరీ లైన్స్ ప్లస్ వాకర్స్ ఇలా ఉంటుంది. అలాగా దీనికి కూడా మనం అలా చేసాం, బయట తయారు చేసాం. అందువల్ల మన పేరుతో ఉంటుంది. ఈరోజు మనం లేకపోయినా సౌరెడ్డి గారు లేకపోయినా యాభై వేలు ఇచ్చినని చెప్పాను అనుకోండి. అలాగే ఒకవేళ మనం రేపు ఫీల్డ్లో ఉన్నా లేకపోయినా కూడా మీ పేరుతోటి ఆ కార్యక్రమం జరుగుతాయి కాబట్టి అన్నిలా భావించుకుని ఏదో పీడిస్తున్నారు ఆయన సార్ ఇప్పుడు దాకా ఉపన్యాసం, మళ్ళీ సుబ్బారెడ్డి సార్ వచ్చి మళ్ళీ ఇది వ్యవహారం, మాట్లాడితే మనీ అయినా మాట్లాడితే డబ్బు అడుగుతుంది, మన మెంబర్షిప్ అన్నారు, టాలెంట్ అన్నారు. ఈ రోజు మళ్ళీ అగైన్ అదే మ్యాక్సిమం కొద్దిగా లిబరల్గా ఇవ్వండి అడుగుతున్నాం, అంతే. మీ శక్తి సామర్థ్యాలు కూడా ఇవ్వండి. నేను ఇచ్చాను లేకపోతే విపిఆర్ శ్రీనివాస్ ఇచ్చానని మీరంతా చెప్పండి సార్, ఇబ్బంది లేదు, ఎవరేమనుకోరు.
పదిహేను.
పదిహేను తర్వాత మా మహావిద్యాలయం మహా సాయి సాయి దేవుడు ఉన్నాడు ఆ పక్క, సాయి మహావిద్యాలయం చెప్పండి.
ఎంత? ట్వంటీ. ఓకే, క్లాప్ సార్, ఒకసారి క్లాప్స్ కొట్టండి సార్. తర్వాత హరినాథ్, అయ్యా నువ్వు బయట కూర్చున్నావు, సీక్రెట్ నువ్వే ట్రెజరర్ అంటే నువ్వు చేయాలి పని.
Ten thousand sir.
Ten thousand, okay, clap sir ఒకసారి. తర్వాత నెక్స్ట్ హరినాథ్ గారు టెన్ థౌజండ్, భాస్కర్ రెడ్డి గారు పదివేలు, క్లాప్స్. ఇంకెవరు? బాలకృష్ణ గారు అది క్లాప్స్ సార్, కొట్టండి సార్ గట్టిగా ఒకసారి అవతల వాళ్ళు కూడా. తర్వాత లక్ష్మీ రెడ్డి గారు టెన్ టెన్ థౌజండ్. అయ్యా మర్చిపోయాను, ఆ పక్క క్యాప్ పెట్టి కలిపి శ్రీనివాసులు గారు మీరు టెన్ అని ఒప్పుకోండి సార్. ఎస్వీఆర్ స్కూల్ టెన్ ఇస్తే ఎవరన్నా నేను కాదు, అందరూ అటు చూస్తున్నారు. నువ్వు ఒక మాట అనండి, నేను ఎవరిని అడగలా, మిమ్మల్ని మాత్రం నాకు ఎందుకంటే నా చేత ప్రారంభించారు స్కూలు. స్కూల్ పెట్టకుండా స్కూల్ స్టార్ట్ చేశారు సార్, యానివర్సరీ చేశారు, మీకు తెలుసులేదో. స్కూల్ పెట్టకుండానే ఇక సమ్మర్లో యాన్యువల్ డే చేసి దానికి నేను గెస్ట్ను, అందరూ ఆ పిల్లలు మాత్రం కల్చరల్ ప్రోగ్రామ్ తయారు చేసి యాన్యువల్ డే చేశారు, ఆ తర్వాత స్కూల్ స్టార్ట్ చేశారు. ఓకే, అది ఒక రికార్డు, అది ఎక్కడ ఎవరు పని చేశాడు. ఎంత సార్? సరే ఓకే, ఇంకా ఎక్కువగా శ్రీరామరెడ్డి ఇంకో మాట మొన్న కూడా పదివేల? ఓకే ఓకే సరే చూడు, మరి ఆ లిస్టులో మన పేరు ఐదు దాకా ఉండకూడదు, ఒక పది దాకా ఒక అడ్మిషన్ అనుకుందాంలే, రేపు ఏదో దూరం వస్తుంది కదా త్వరలో.
సార్, ఇప్పుడు వరకు నియోజకవర్గం వరకు వచ్చున్నాయి కదా సార్, అవి ఒకసారి గ్రూప్లో పెడితే కొంతమంది.
పెడతాను పెడతా పెడతాను అదే అడిగాను మా శ్రీనివాసులు దాంట్లో కొద్దిగా ఎందుకో వెనకబడిపోయాడు. అది నియోజకవర్గ వైజ్గా ఉన్నాయి. Mahendra ten thousand, okay thank you. ఇంకెవరున్నారు town వాళ్ళు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.